తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం. ఏకాదశి తిథి రాత్రి 9 గంటల 13 నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఆశ్లేష నక్షత్రం ఉదయం 7 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత మాఘ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచారం చెయ్యనున్నాడు. నేటి శుభముహూర్తాలు: బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 32 నిమిషాల నుంచి ఉదయం 5 గంటల 20 నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 53 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 42 నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6 గంటల 4 నిమిషాల నుంచి సాయంత్రం 6 గంటల 58 నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం 5 గంటల 29 నిమిషాల నుంచి ఉదయం 7 గంటల 11 నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6 గంటల 8 నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6 గంటల 27 నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల 22 నిమిషాల నుంచి సాయంత్రం 4 గంటల 54 నిమిషాల వరకు. గుళిక్ కాలం మధ్యాహ్నం 12 గంటల 17 నిమిషాల నుంచి మధ్యాహ్నం 1 గంట 50 నిమిషాల వరకు. యమగండం ఉదయం 9 గంటల 13 నిమిషాల నుంచి ఉదయం 10 గంటల 45 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 36 నిమిషాల నుంచి ఉదయం 9 గంటల 25 నిమిషాల వరకు. ఆ తర్వాత రాత్రి 11 గంటల 7 నిమిషాల నుంచి రాత్రి 11 గంటల 54 నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలు చేయాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.